అందరికీ నమస్కారం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బుల్లెట్ ట్రైన్లు పరుగు పెట్టబోతున్నాయని చెప్పి ఇటీవల వార్తలు రావటం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవమా కాదా అని చెప్పి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం వంద వందే భారత్ ట్రైన్లు అయితే ఇండియా మొత్తం మీద తిప్పుతుంది. వీటి వేగం వచ్చేసి నూట యాభై కిలోమీటర్ల నుంచి నూట ఎనభై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మన ట్రాక్ సిస్టానికి సరిపడే స్పీడ్ అదే కాబట్టి వాటి వేగం అంత రేంజ్లోనే ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇంకొక మెట్టు పైకెక్కి మూడు వందల నుంచి మూడు వందల యాభై కిలోమీటర్ల వేగంతో పరుగుపెట్టే bullet train project ఒకటి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. ముంబై నుంచి అహ్మదాబాద్ మధ్యన ఈ ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి ఆల్రెడీ. దాదాపుగా ఐదు వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు ముంబై నుంచి అహ్మదాబాద్ మధ్యన ఈ bullet train నడపబోతున్నారు. ఇంచుమించుగా ఒక రెండేళ్ళ టైం పడుతుంది. ఇదే విధంగా మిగిలిన మెట్రోపాలిటీ సిటీలను కూడా కనెక్ట్ చేసేటట్టు బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టులు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. దాంట్లో భాగంగానే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టుకి సంబంధించి ఒక ప్రపోజల్ వచ్చినట్టు తెలుస్తుంది. యాక్చువల్గా హైదరాబాద్ టు చెన్నై కనెక్ట్ చేసేటట్టు ఒక క్యారిడరు, అదేవిధంగా హైదరాబాద్ టు బెంగళూరు కనెక్ట్ చేసేటట్టు ఒక క్యారిడర్, ఈ విధంగా రెండు రకాల క్యారిడర్ని ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. Hyderabad to Chennai route map వచ్చేసి శంషాబాద్లో మొదలయ్యి నార్కెట్పల్లి, సూర్యాపేట, ఖమ్మం, కోదాడ, ఆ తర్వాత అమరావతిలోకి ఎంటర్ అయ్యి గుంటూరు మీదుగా చీరాలు వెళ్ళి చెన్నైకి చేరుకుంటుంది. ఇటు చెన్నైకి వెళ్ళాలన్నా అటు హైదరాబాద్కి వెళ్ళాలన్నా గంటలోనే చేరుకునే అవకాశం ఉంటుంది. ఈ bullet train కనుక మన తెలుగు రాష్ట్రాలకు వస్తే కనుక ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి డెవలప్ అవుతున్నటువంటి సిటీ, అటువంటి సిటీకి ఈ బుల్లెట్ ట్రైన్లు ప్రాజెక్ట్ అనేది వచ్చిందంటే కనుక అది చాలా ప్రతికూలమైన అంశం. అదేవిధంగా సెకండ్ క్యారిడర్ వచ్చేసి హైదరాబాద్ టు బెంగళూరు, దీంట్లో కూడా అనంతపూరు, కర్నూలు కలుపుకుని బెంగళూరుని చేరుకుంటుంది. ఈ రెండు ప్రాజెక్టులు కనుక రూపుదిద్దుకుంటే కనుక అది ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా తెలంగాణకి శుభసూచకమే. అంటే ఇది ఇప్పటికిప్పుడు అయిపోతుందా అంటే అయిపోయే పనులేం కాదు. ఎందుకంటే దీనికి భూముల సేకరణ అనేక తతంగాలు ఉంటాయి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అహ్మదాబాద్కి ముంబైకి మధ్యన ఈ bullet train project ఎప్పటి నుంచో మొదలుపెట్టింది. కానీ ఇప్పటికి ఇంకా కంప్లీట్ కావలేదు. మేబీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది అంటున్నారు. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక కొన్ని అలర్ట్ అయిన ప్రాజెక్టులు ఉన్నాయి. అవి అయిన తర్వాత మన తెలుగు రాష్ట్రాలకి ఈ బుల్లెట్ ట్రైన్ల ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే వినిపిస్తుంది, ఒక ప్రపోజల్ అయితే కనిపించింది.
ఇవి ఇవి రూట్ మ్యాప్లు అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసుకున్నారు. అంతేగాని రేపే ప్రాజెక్ట్ వచ్చేస్తుంది, రేపే పనులు మొదలు పెట్టేస్తారు అని చెప్పి అనుకోవద్దు. నా అంచనా ప్రకారం మన తెలుగు రాష్ట్రాల్లో ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు రూపుదిద్దుకోవడానికి దాదాపుగా పది సంవత్సరాల పైనే పడుతుంది. ఓన్లీ రూపుదిద్దుకోవటానికే, కంప్లీట్ అవటానికి కాదు. పది సంవత్సరాల తర్వాత ప్రారంభమయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నాను నేను ఇక్కడ. కానీ ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాన్ని ఈ మెట్రోపాలిటీ సిటీస్ ఏవైతే ఉన్నాయో చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వీటిని కనెక్ట్ చేసేటట్టు ఒక బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ను తీసుకురావాలని చెప్పి ప్రయత్నిస్తున్నాయి.